ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, చిత్తరాజా చిత్తరాజా బృందావన ఘన మంగళచరణ సావరి సూరత్ ఏమాభరణ చిత్తరాజ చిత్తరాజ రూప మనోహర మురళి మధువన పర్తిపురీశ్వర చిత్తరాజ చిత్తరాజ. ఈ భజన పాట యొక్క భావం ఏమంటే, పర్తిపురీశ్వర శ్రీ సత్యసాయి ప్రభు, మీరే నా మనస్సుకు రాజు. మీరు శ్రీకృష్ణునిగా అవతరించిన సమయంలో బృందావనంలోని దట్టమైన అడవులో విహరించినప్పుడు మీ పాదాలు ఆ ప్రాంతమంతటినీ మంగళకరముగా మార్చినవి. మీ అందమైన ఛాయ మమ్ములను ప్రేమతో నింపుతున్నది. మీ రూపం మనోహరమైనది. మధువనములోని మీ మురళీగానము అందరి మనసులను ఆకర్షించినది. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
చిత్తరాజా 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 వృందావన ఘన మంగళ చరణ మంగళ చరణ సావరి సూరత్ ప్రేమ భరణ సావరి సూరత్ ప్రేమ భరణ చిత్తరాజా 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 రూప మనోహర మురళీ మధువన మురళీ మధువన హే పర్తిపురీశ్వర చిత్తరాజా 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 చిత్తరాజా.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.